హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా వీడియోస్ కోసం అయితే వెళ్దాం అనుకునే టైంకి మనకి స్కూల్ దగ్గరలోనే ఒక కాలేజ్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ అన్ని ఏరియాస్ వాళ్ళు ఉంటారు కాబట్టి బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారని నాకు ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిన మేడం ద్వారా వచ్చింది. ఒక విలేజ్ అట్మాస్ఫియర్ లాంటి ఏరియాలో అయితే ఇవన్నీ అరేంజ్ చేస్తున్నారని అర్థమైంది. సో అక్కడికి ట్రెడిషనల్గా వెళ్దామని చెప్పేసి చీర అయితే కట్టుకుని అక్కడికైతే వెళ్ళి చిన్న లిటిల్ బిట్ వీడియో అయితే చేశాను అనమాట. చాలా మంచిగా అయితే అరేంజ్ చేశారు. బతుకమ్మలు పెట్టుకుని అందరూ కోలాటాలు ఆడుతూ భజనలు చేస్తూ ఇచ్చేస్తూ ఉన్నారనమాట. నేను కూడా కొంచెం దండం అయితే పెట్టుకుని, ఇంకా చీర కంఫర్ట్ లేక వేరే వీడియోస్ కోసం వెళ్ళాలి కదా, కష్టం అవుతుందని మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే వెనక్కి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా అక్కడి నుంచి అయితే విలేజ్ వైపు అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా ఆటోలో అయితే నియర్ బై ఒక విలేజ్కి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా అసలు కొంచెం వాతావరణం వర్షాకాలం అవటం వల్ల చల్లచల్లగానే ఉంటుంది, ఎండ అయితే లేకుండా ఎక్కడికక్కడ వాగులు అయితే పొంగిపోతూ కనిపిస్తున్నాయి వర్షాలు కొంచెం ఎక్కువ పడుతూ ఉండటం వల్ల. సరే ఊరు ఎంట్రన్స్లో దించేసి నేను నడుచుకుంటూ చూస్తూ వెళ్తానంటే, లేదమ్మా ఆ ఊరు నుంచి లోపలికి వెళ్తానికి 1 కిలోమీటర్ పైన నడవాలమ్మా, మీకు ఎందుకు ఊరు ఎంట్రన్స్లో ఒక గుడి ఉంటుంది అక్కడ దించుతాను, అక్కడి నుంచి మీరు వీడియోస్ చేసుకోండి అమ్మా అని ఆటో అబ్బాయి అయితే చెప్పాడు. అవునా సరే అట్లయితే అని చెప్పాను అనమాట. ఈ ఊరు ఎంట్రన్స్ ఇదేనమ్మా, ఇక్కడ ఆపేయమంటారా అన్నాడు. సరే ఆపేసేయమని చెప్పేసి అక్కడైతే ఆ అబ్బాయి డబ్బులు ఇచ్చి పంపించేసేసాను. ఇక్కడ పక్కనే చేలు అయితే ఉన్నాయి, వరి మొక్కలు అయితే అదే చేను అయితే చక్కగా పెంచి వడ్లు అయితే మంచిగా రెడీ అవుతూ ఉన్నాయి అనమాట. చాలా మంచిగా ఉన్నాయి కదా అనుకుంటా ఆ కంకిలు అయితే విరుచుకుని వాటితో అయితే ఆడుకుంటూ ఉన్నాను అనమాట తిరుగుతూ. సో అమ్మో నాగేంద్ర స్వామి గుడి ఉంది కదా పక్కన, దండం పెట్టుకుందామని అనుకుని ఇంకా అక్కడికైతే వెళ్ళి, నాగేంద్ర స్వామికి నాకు చాలా అటాచ్మెంట్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఎప్పుడన్నా అప్పుడప్పుడు పాలు పోసి పాలు పోయకపోతే పుట్లో నాకైతే చెవిలో నొప్పి అది వచ్చేస్తూ ఉంటుంది. సో అవినాభావ సంబంధం అనమాట నాగేంద్ర స్వామికి నాకు. సో గుర్తు చేస్తూ ఉంటారు ఎప్పుడన్నా మర్చిపోయినా సరే కల్లోకి వచ్చి అట్లా. అలానే పక్కన ఆంజనేయ స్వామి కూడా ఉంది, అది కూడా నేను దర్శనం చేసుకుని లిటిల్ బిట్ షార్ట్ అయితే పెట్టాను. Please watch it. Thank you. Subscribe.